ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు All Varthalu Telugu YouTube channel. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎట్లా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి రోజున 24 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర 1,22,570 రూపాయలు ఉంటే, నేటి రోజున 550 రూపాయలు తగ్గి 1,22,020 రూపాయల ధర ఉన్నది. అలాగే 22 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున 1,12,350 రూపాయలు ఉంటే, నేటి రోజున 500 రూపాయల ధర తగ్గి 1,11,850 రూపాయల ధర ఉన్నది. అలాగే 18 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున 91,930 రూపాయలు ఉంటే, నేటి రోజున 410 రూపాయల ధర తగ్గి 91,520 రూపాయల ధర ఉన్నది. అలాగే కిలో వెండి నిన్నటి రోజున మనకు 1,65,000 రూపాయలు ఉన్నది. ఈరోజు కూడా మనకు 1,65,000 రూపాయలు ఉన్నది. ఈరోజు వెండి అనేది స్థిరంగానే ఉన్నది. బంగారం మాత్రం కొంచెం తగ్గింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.